అందరికీ నమస్కారము. తాళపత్ర నిధి ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో భగవద్గీతను పూజగదిలో ఉంచి పూజిస్తే ఫలితాలు ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాము. మానవ జన్మను సార్థకం చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవాలి. చదవలేని వారు వినాలి. అది కూడా సాధ్యం కాని పక్షంలో కనీసం పూజ గదిలో ఉంచి పూజించాలి. గీతా గ్రంథాన్ని పఠించిన వారికే కాదు, పూజించిన వారికి ప్రయోజనకరమేనని, యజ్ఞం చేసిన ఫలమే లభిస్తుందని పురోహితులు అంటున్నారు. అంతేకాకుండా భగవద్గీతను పూజించిన వారికి సమస్త భూమండలాన్ని దానం చేసినంత ఫలితం లభిస్తుంది. సకల పుణ్యతీర్థాలలో అన్ని వ్రతాలు ఆచరించిన పుణ్యంతో సరిసమానమైన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, గీతా గ్రంథం ఉన్నవారి వెంట భూతప్రేత రోగ బాధలతో సహదైవిక దైహిక పీడలు తొలగిపోతాయి. ఇకపోతే భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ గీతాబోధన చేయగా అర్జునుడు, వ్యాసుడు, సంజయుడు అర్జునుని రథంపై ఎగిరే ధ్వజ రూపంలో ఉన్న ఆంజనేయులు విన్నారు. అంతేకాకుండా గీతా మహత్యాన్ని శివుడు పార్వతికి, విష్ణువు లక్ష్మీదేవికి, బ్రహ్మ సరస్వతికి చెప్పినట్లు పండితులు అంటున్నారు. భగవద్గీత గురించి తెలుసుకున్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.